786 news channel media, your voice, our report.
Tdp 42వ division miniorty నాయకుడు కాలేషా గారు మీడియాతో మాట్లాడుతూ tdp నాయకుడు విజయ్ భాస్కర్ రెడ్డి ఎటువంటి మనసున్న మనిషి అంటే ఎవరికి కష్టం వచ్చినా ముందు ఉండే వ్యక్తి. మత ఘర్షణలకి కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ఆయన పైన విమర్శలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని కాలేషా గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిలానీ, జలీల్, నజీర్, హరి, కాజా, అస్గర్, నిషి పాల్గొన్నారు.
విజయభాస్కర్ రెడ్డి సార్ మీద కొందరు వ్యక్తులు, అంటే వాళ్ళు పేర్లు చెప్పదలచుకోవటం లేదు నేను, సార్ మీద, విజయభాస్కర్ సార్ మీద కొన్ని అపోహలుగా మాట్లాడుతున్నారు. అతను ముస్లిమ్స్ల ద్రోహి అని ఒక విషయం చెప్తున్నాను. సారు ఎంత మంచోడు అంటే విజయభాస్కర్ రెడ్డి సారు మొన్నటి మొన్న పోయిన రంజాన్లో రంజాన్ తోఫా ఇచ్చినారు. ఎవరు ఇచ్చారు? మన నారాయణ సారు, విజయభాస్కర్ రెడ్డి సార్ ఇద్దరు కలిసి ముస్లిమ్స్ మీద వాళ్ళకు ఉన్న అభిమానం ఎంత ఉందంటే ఇఫ్తార్ విందు పెట్టినారు. ఏడా మన షాది మంజిల్లో 42 డివిజన్లో. ఇంత ఆయన అందరినీ మత భేదాలు లేకుండా అందరిని కలిసిపోయే వ్యక్తి ఎవరు? విజయభాస్కర్ రెడ్డి సారు. అతని మీద కొందరు వ్యక్తులు అతను ఆ ముస్లిం మీద టోపీలు పెట్టకూడదు, అది పెట్టకూడదు ఇదని. అయ్యా, ఇవన్నీ అపోహలు కావాలని అతని మీద కక్షపూర్వకంగా మాట్లాడతారు తప్ప అతనికి ముస్లిమ్స్ అంటే చాలా అభిమానం, ప్రేమిస్తారు ముస్లిమ్స్ మీద. ఎందుకంటే మనం కళ్ళారా చూసినాము ఆయన ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో. మన గత ఎలక్షన్ చూడండి, ప్రతి ముస్లిమ్స్ ఇంటికి వెళ్ళాడు. ఎవరు? విజయభాస్కర్ రెడ్డి సారు. ప్రతి ముస్లిమ్స్ ఇంటికి వెళ్ళి తోఫా ఇచ్చినారు విజయభాస్కర్ రెడ్డి సారు. అతని మీద మీరు అపోహలు చేయడం అది మంచి పద్ధతిగా కాదు. అదే విధంగా మన విజయభాస్కర్ రెడ్డి సారు ముస్లిమ్స్ అందరితో కలిసిమెలిసి ఉంటాడు అని మేమందరము దువా చేస్తున్నాము. అందరము ఇప్పుడు రంజాన్ నెల చూడండి, రంజాన్ నెలలో సారు ప్రతి జాకిర్ హుసేన్ నగర్ కానివ్వండి, మన వెంకటేశ్వరం కాలనీ కానివ్వండి, ప్రతి దగ్గర వెళ్తున్నాడు ఆయన విజయభాస్కర్ రెడ్డి సారు. అందరితో కలిసిమెలిసి ఉంటారు. మీరు అయ్యా, మీరు కొందరు పార్టీ వాళ్ళు, వాళ్ళ పేర్లు నేను చెప్పగలసడం లేదు. వాళ్ళు కావాలనే సార్ మీద అపోహలు పెడుతున్నారు. ఇప్పుడు మన tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన పొంగూరు నారాయణ సారు మంత్రి వర్యులు ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో అంత డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రతి వాళ్ళకి ఆయన సారు సాయం చేస్తున్నారు. అదే విధంగా మన విజయభాస్కర్ రెడ్డి సారు ప్రతి ఇంటికి వెళ్తున్నాడు, ప్రతి ముస్లిమ్స్ ఇంటికి వెళ్తున్నాడు, ప్రతి హిందూ ఇంటికి వెళ్తున్నాడు. అతని మీద అపోహలు చేయడం అది సరికాదని నేను కోరుకుంటున్నాను. నా పేరు షేక్ కాలేషా, 42 division tdp miniorty నాయకుడిని. విధంగా దేవుడి దయ వల్ల నాకు కొన్ని రోజుల క్రితం నాకు హార్ట్ ఆపరేషన్ చేశారు. నాకు కొంత నాయకులు, అది మన పొంగూరు నారాయణ సార్ కానివ్వండి, మన కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు కానివ్వండి, అందరూ అజీజ్ భాయ్ కానివ్వండి, అందరూ నాకు సాయం చేసినారు. అందరినీ మన విజయభాస్కర్ రెడ్డి గారు కూడా నాకు చాలా సాయం చేసినాడు. నేను అందరూ రంజాన్ తరఫున అందరికీ నేను దువా చేస్తున్నాను. ఇన్షాల్లా దేవుడి దయ వల్ల రంజాన్ పండుగ కాగానే మళ్ళీ అదే విధంగా అదే యాక్టివ్గా మళ్ళీ నేను tdp party తరఫున మళ్ళీ వార్డులో వచ్చి కష్టపడి మన పొంగూరు నారాయణ సారు తరఫున నేను కష్టపడి మళ్ళీ మంచి పేరు తెచ్చుకుంటానని నేను మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.